ఉత్తర ఆఫ్ఘనిస్తాన్లోని సమాంగన్ ప్రావిన్స్ రాజధాని ఐబక్ నగరంలో బాంబు పేలి పదహారు మంది విద్యార్థులు మృతి చెందగా పలువురు తీవ్రంగా గాయపడ్డారు. స్థానిక మదర్సాలో బుధవారం మధ్యాహ్నం ప్రార్థనల సమయంలో ఈ పేలుడు జరిగింది. మరోవైపు పాకిస్థాన్లో పోలీసు ట్రక్కుపై జరిగిన ఆత్మాహుతి దాడిలో నలుగురు మృతి చెందగా ఇరవై ఆరు మంది గాయపడ్డారు. ఆఫ్ఘన్ అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ అధికార ప్రతినిధి ఐబక్ నగరంలో జరిగిన దాడిని ధృవీకరించారు. బాంబు పేలుడుకు బాధ్యులు ఎవరన్నది వెంటనే తెలియరాలేదు. రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో తాలిబాన్లు అధికారం చేపట్టినప్పటి నుంచి ఆఫ్ఘన్ అనుబంధ ఇస్లామిక్ స్టేట్ గ్రూప్ హింసాత్మక ప్రచారం సాగిస్తోంది. తాలిబాన్లలాగే వీరు సైతం తీవ్ర భావజాలం కలిగి ఉన్నప్పటికీ రెండింటి మధ్య బద్ధ వైరం ఉంది. ముఖ్యంగా ఆఫ్ఘనిస్తాన్లోని షియా ముస్లిం మైనారిటీలను లక్ష్యంగా చేసుకుని ఇస్లామిక్ స్టేట్ గ్రూప్ గతంలో పలు బాంబు దాడులకు పాల్పడింది. తాలు తాలిబాన్లకు అనుబంధంగా ఉన్న సున్నీ తెగకు చెందిన మసీదులు, మదర్సాలను సైతం వీరు వదలట్లేదు.